హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది మెసేజెస్ ద్వారా చూద్దామండి. దాని క్లారిఫికేషన్ కూడా నేను టారో డెక్ నుంచి చూస్తాను. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు గనక ఈ వీడియో ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు అనమాట. మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఈ వీడియో ఈ వీడియో అనేది చూడొచ్చు అనమాట. మీకు గనక అండి ఇది జనరల్ రీడింగ్ మాత్రమే అండి. ఎందుకంటే మీకు పర్సనల్ రీడింగ్లో అయితేనే మీ లైఫ్లో జరిగేది ఏంటిది అనేది మీరు అవతల పర్సన్ గురించి కూడా తెలుసుకోవడానికి అనేది వీలుండిద్ది అనమాట. ఎందుకంటే ఇక్కడ జనరల్ రీడింగ్లో మీరు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకే తీసుకోవాలన్నమాట. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ కాకపోతే వదిలేయండి అనమాట. రీడింగు అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీకు కనుక ఆస్ట్రాలజీ పర ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీ లైఫ్లో, అది జాబ్ గురించి అయినా, బిజినెస్ గురించి అయినా, మనీ గురించి అయినా, మీ మ్యారేజ్ గురించి అయినా, దేని గురించి అయినా సరే అండి, మీకు కావాలి తెలుసుకోవాలి అనుకుంటే అది మీ డేట్ ఆఫ్ బర్త్ చూసి చెప్పడం అయితే జరిగిద్ది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. అదేవిధంగా అండి, ఒకవేళ నేను వీడియో చేసేటప్పుడు ఈ వీడియో అనేది మీ వీడియో చేసిన తర్వాత అండి, మీకు వీడియో స్క్రీన్ పైన కనపడినప్పుడు అండి, అది మీకు ఇంగ్లీష్లో కనుక వస్తూ ఉంటే అండి, ఒకవేళ మీరు ఓపెన్ చేయగానే ఒకవేళ ఇంగ్లీష్లో వస్తూ ఉంటే దాన్ని మీరు రైట్ సైడ్న సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుందండి. వీడియో పైన రైట్ సైడ్న అంటే రౌండ్గా చక్రం టైప్లో ఉంటుంది అనమాట బటను. దాని మీద మీరు క్లిక్ చేస్తే దాంట్లో వచ్చేసి ఆడియో ట్రాక్ అనే ఒక ఆప్షన్ ఉండిద్ది అనమాట. దాని మీద క్లిక్ చేయాలండి. తర్వాత దాని మీద క్లిక్ చేస్తే ఒరిజినల్ తెలుగు అని వస్తుంది. అప్పుడు మీరు దాని మీద క్లిక్ చేయగానే వీడియో అనేది తెలుగులోకి వస్తుందండి. ఇది మీరు గమనించాలన్నమాట. తెలుగులో వస్తే పర్లేదు వీడియో, ఒకవేళ ఇంగ్లీష్లో వస్తే ఇట్లా చేయండి. నెక్స్ట్ అండి, నేను ఇప్పుడు రీడింగ్ అయితే చెప్తాను. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దామండి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది నేను వీడియో చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఆలోచిస్తే వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది. ప్రిసెన్స్ అని వస్తుంది. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను. రెజువనేషన్ అని వస్తుందండి.
నెక్స్ట్ వచ్చి డిపార్చర్ అని వస్తుంది. పేషెన్స్ అని వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఫైనల్ డెస్ డిస్ డెస్టినేషన్ అని వస్తుందండి. ఫైనల్ డెస్టినేషన్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి రివిటలైజేషన్ అని వస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చి లవ్ అని వస్తుందండి. ఇక నేను అన్ని కార్డ్స్ పెడతాను, వీటి క్లారిఫికేషన్ అనేది చూద్దాము. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు మీ గురించి అని క్లారిఫికేషన్ చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది క్లారిటీ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, please universe please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. టెంపరెన్స్ అని వస్తుందండి. ఫస్ట్ ఇక నేను కార్డ్స్ పెడతానమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఇక్కడ వచ్చి త్రీ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. నెక్స్ట్ అండి the chariot అని వస్తుంది. నెక్స్ట్ అండి సెవెన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది అనమాట ఇక్కడ message. Bottom of the deck వచ్చి టెన్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది అనమాట. చూద్దాము మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, రీడింగ్ అయితే చూద్దామండి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అని. ప్రిసెన్స్ అని వస్తుంది. దీనికి మీనింగ్ ఏంటి అంటే no matter how much we fight you stay on my mind. వాళ్ళ మనసుతో వాళ్ళు ఫైట్ చేస్తున్నారంటే ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారంట. కానీ ఆలోచిస్తున్నారు కానీ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారంట. ఒక్కో టైంలో అంటే వర్క్ పనిలో ఉన్నప్పుడు అండి వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలని చూస్తారనమాట. మీ గురించి జ్ఞాపకాలు వాళ్ళు గుర్తొచ్చినప్పుడు అప్పుడు కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. అంటే వాళ్ళు పనిలో బిజీగా ఉన్నప్పుడు అనమాట. మీరు సడన్గా వాళ్ళు గుర్తు రావచ్చు, ఆ టైంలో వాళ్ళు చాలా వాళ్ళ ఎమోషన్స్ని బ్యాలెన్స్డ్గా పెట్టుకుంటున్నారు అని కూడా ఇక్కడ చెప్తున్నారు అనమాట. కానీ వాళ్ళు వాళ్ళ మనసుతో అంట twenty four by seven వాళ్ళ మైండ్తో అనేది వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నారంట అండి. మీ గురించి ఆలోచించడం అనేది ఆపడం ఆపడం కోసం అనమాట. అంటే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం వీళ్ళు ఇలాగా ఉందన్నమాట. ఇక్కడ ఎనర్జీస్ అయితే అలా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏమొస్తుంది అంటే రే రెజువనైజేషన్ అని వస్తుంది. దానికి మీనింగ్ ఏంటిదంటే I am the happiest me when when I am with you అంటున్నారు. చాలా వాళ్ళకి హ్యాపీగా ఉంటుందంట మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నందుకు, మీతో మీతో ఉన్నందుకు అని చెప్పి చెప్తున్నారు అనమాట. దానికి వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్ కూడా మనకి వచ్చింది. అంటే ఏంటి అండి అంటే మీతో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. అదే అది వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మీ వల్ల ఏదో వాళ్ళకి హార్ట్ బ్రేక్ కూడా అయ్యింది అన్నట్లుగా చెప్తున్నారండి. మీ వల్ల ఏదో వాళ్ళకి పెయిన్ అనేది జరిగింది అనేది అనే విధంగా కూడా చెప్తున్నారు. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉందని చెప్తూనే మళ్ళీ ఏం చెప్తున్నారంటే మీ వల్ల వాళ్ళకి ఏదో బాధ అనేది కలిగిందంట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి ఇక్కడ. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు, ఎందుకంటే నేను ఉన్నది ఇక్కడ చెప్పాల్సి ఉండిద్దండి. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా అది మీ ఇష్టం అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏమొస్తుంది అంటే డిపార్చర్ అని వస్తుందండి. I am living from your life for many reasons అంటున్నారండి. చాలా కారణాల వల్ల మీ లైఫ్లో నుంచి వాళ్ళు దూరం అనేది జరిగిందనమాట. అంటే ఫాస్ట్లో వెళ్ళిపోయారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. దానికి ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్. ఇప్పుడు వాళ్ళ విష్ఫుల్మెంట్ ఏమైతే ఉందో, వాళ్ళ కోరిక కల ఏదైతే ఉందో అది మీరే అని వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఎప్పటికైనా సరే మిమ్మల్ని కలవాలి, ఎప్పటికైనా సరే వాళ్ళ విష్ అనేది, వాళ్ళ కోరిక అనేది తీరాలి. అంటే మిమ్మల్ని కలవడం, మీతో లైఫ్లో లైఫ్ లాంగ్ ఉండడం అనేది వాళ్ళ కోరిక, డిజైర్ అనేదిగా అనే విధంగా కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు అంటే సంతృప్తిగా లేదనమాట. ఇప్పుడు లైఫ్లో ఏదో ఉన్నామంటే ఉన్నామన్నమాట, ఏదో వర్క్ చేస్తున్నాము, లైఫ్లో బిజీగా ఉన్నాము, అంతవరకే వర్క్ చేసామా అంటే మళ్ళీ ఇంటికి వచ్చామా, ఇంతే అనమాట ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్. కానీ వాళ్ళ లైఫ్లో మాత్రం వాళ్ళ విష్ఫుల్మెంట్ ఏదైతే ఉందో అది మీరే అన్నట్లు మాత్రం కనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఆలోచనలు అయితే అట్లా ఉన్నాయండి. నెక్స్ట్ అనేది చూద్దాం అనమాట. నెక్స్ట్ ఏమొస్తుందంటే పేషెన్స్, ఓపిక అనమాట. I will always wait for you till my end of life అంటున్నారు. వాళ్ళు లైఫ్ లాంగ్ మీతో మీకోసం ఎదురు చూస్తాను అంటున్నారండి. వాళ్ళ జీవితాంతం ఒక యాక్షన్ అనేది కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళు అనుకోవచ్చండి, మీ నుంచి కూడా ఒక యాక్షన్ వస్తే బాగుండు అని కూడా అనుకోవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. లేదంటే ఈ పర్సనే ఒక యాక్షన్ తీసుకోవాలి మీ విషయంలో అనేది కూడా వాళ్ళకి కని అనిపిస్తుంటుంది అనమాట. అంటే అప్పుడప్పుడు వీళ్ళే యాక్షన్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అని అనిపిస్తుంటుంది. ఒక్కొక్కసారి మీ నుంచి యాక్షన్ వస్తే బాగుండని కూడా వీళ్ళు ఈ విధంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఎమోషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఓవర్ఫ్లో అవుతూ ఉంటాయి అన్నట్టు కూడా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి ఇక్కడ.
నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఏమొస్తుంది అంటే ఫైనల్ డెస్టినేషన్ అంటున్నారండి. There is no one before or after, you are the only one అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే అండి వాళ్ళ ఫైనల్ డెస్టి ఫైనల్ డెసిషన్ ఏంటంటే ఎప్పుడైనా సరే బిఫోర్ అయినా ఆఫ్టర్ అయినా ఓన్లీ వన్ అండ్ ఓన్లీ మీరే ఉంటారంట వాళ్ళ లైఫ్లో. అది మాత్రం వాళ్ళు పక్కా కన్ఫామ్గా చెప్తున్నారు. దాని క్లారిఫికేషన్ కూడా వచ్చిందనమాట. అంటే the chariot, ఎంత ఫైట్ చేసైనా మీ రిలేషన్ కోసం, మీ రిలేషన్ని బంధం అనేది కాపాడుకో కాపాడుకోవడం కోసం అనేది ఖచ్చితంగా మీ లైఫ్లోకి వీళ్ళు మళ్ళీ తిరిగి వస్తాను అన్నట్లుగా చెప్తున్నారండి. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఇవి ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఏమొస్తుందంటే రివిటలైజ్ రివిటలైజ్ అని వస్తుంది. Your presence makes my day come closer. మీతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందంట. మీరే వాళ్ళ ప్రిన్సెస్ అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. చాలా కలలు అయితే కంటున్నారండి వీళ్ళు. వీళ్ళ లైఫ్లో ఏమైనా ఆప్షన్స్ ఉన్నా కూడా అండి వాళ్ళు వాటన్నిటికీ కూడా ఏదో మొగ్గు చూపించట్లేదు అనమాట. వాళ్ళు ప్ర ప్రజెంట్ అయితే మీ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు, డ్రీమింగ్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు అండి. అంటే ఆప్షన్స్ అంటే I mean ఎవరైనా వీళ్ళని ఇష్టపడవచ్చు, లేదంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళైతే ఏమైనా పెళ్లి సంబంధాలు చూడొచ్చు. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. కానీ వీళ్ళు మాత్రం మిమ్మల్నే కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అవన్నమాట. ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగానే నేను చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుందంటే love. I want to say in I love you అని చెప్తున్నారు. వాళ్ళు మీకు I love you అని చెప్పాలి అని అనుకుంటున్నారంట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. చూద్దాము ఏమనుకుంటున్నారంటే ఇక్కడ చూడండి, చాలా లైఫ్లో ఇప్పుడు ఉన్నారు కానీ చాలా లైఫ్ అనేది చాలా భారంగా ఉందంట వాళ్ళకి, చాలా బ బర్డన్గా అనిపిస్తుందంట లైఫ్ అనేది. ఇప్పుడు వాళ్ళు ఉన్నామంటే ఏదో ఉన్నాం చెప్తున్నాం కదా, అంత తృప్తిగా లే తృప్తిగా అయితే లేరు. అంటే వాళ్ళ విష్ అయితే ఏదైతే కో నెరవేరిద్దో ఆనాడే వాళ్ళు తృప్తిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు వాళ్ళ లైఫ్ అనేది చెప్తున్నారండి. ఇక అందుకని ఇప్పుడు ప్రజెంట్ అయితే కొన్ని రెస్పాన్సిబిలిటీతో, అవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, వాటి వల్ల చాలా బరువుగా భారంగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ లైఫ్ అనేది ఏదో లీడ్ చేస్తున్నామంటే లీడ్ చేస్తున్నాం అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చిందండి. మీ మధ్య చాలా ఏయో జరిగినాయి కాబట్టి ఆ సిచ్యువేషన్స్ వల్ల మీ కొన్ని కారణాల వల్ల ఏదైనా, ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి. మీ ఇద్దరి మధ్య ఏదైనా సిచ్యువేషన్ జరిగి గొడవలు అయ్యి విడిపోయి ఉండొచ్చండి. లేదంటే మీకు మీ మీద వాళ్ళకి ఏదైనా అనుమానంతోనూ అట్లా కూడా విడిపోయి ఉండొచ్చు అనమాట. అంటే మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారు అనుకోని కూడా విడిపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. కానీ మీరుంటే వాళ్ళ లైఫ్ అనేది చాలా బాగుండిద్ది అంటున్నారు. మీ వల్ల వాళ్ళకి హార్ట్ అనేది ఏదో బ్రేక్ అయింది అన్నట్లు కూడా చెప్తున్నారండి. చాలా హోల్డ్ చేసుకొని ఉన్నారు మీతో మీతో ఉన్న మూమెంట్స్ని వాళ్ళు చాలా హోల్డ్ చేసుకొని ఉన్నారు అన్నట్లు చెప్తున్నారు. అదే విధంగా అండి ఇక్కడ ఏమొస్తుంది అంటే వీళ్ళకి కొంచెం మనీ ఇంట్రెస్ట్ కూడా ఉంది ఈ పర్సన్కి. అదే విధంగా ఎమోషనల్స్ కూడా చాలా అంటే హోల్డ్ చేసుకొని ఉన్నారు ఎమోషన్స్ని, మీ మీద ఉన్న ఫీలింగ్స్ని అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొంచెం పొసెసివ్నెస్ ఉంది. అంటే పొసెసివ్నెస్ అంటే మీతో మీరు ఒక వాళ్ళ హక్కుగా భావిస్తున్నారు మిమ్మల్ని, మిమ్మల్ని వాళ్ళు ఎట్లయినా స్వాధీనం చేసుకోవాలి అనే ఆలోచనలు కూడా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. కొంతమందికి స్లో మూమెంట్ కనిపిస్తుంది, కొంతమందికి కొంచెం ఫాస్ట్ మూమెంట్. అంటే ఇక్కడ నాకు ఇక్కడ ఈ ఇక్కడైతే స్లోగానే కనిపిస్తుందండి. అంటే స్లో అయినా సరే ఒక స్టేబుల్ ఆఫర్, ఒక నిలకడైన రిలేషన్ కావాలి అన్నట్లుగా మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అనుకుంటున్నారండి. అంటే ఆలోచిస్తున్నారనమాట. అంటే వాళ్ళు ముందుకు వచ్చి మీకు మీ దగ్గరికి రావాలా మళ్ళీ ఈ సెపరేషన్ అయిన తర్వాత, లేదంటే మీరే మళ్ళీ వాళ్ళ దగ్గరికి రావాలా అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. మీరు వస్తే బాగుండని అనుకుంటున్నారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి వాళ్ళే ఒక స్టెప్ తీసుకొని ముందుకి వాళ్ళే రావాలి అని కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. అదేవిధంగా చాలా ఫాస్ట్లో స్టక్ అయిపోయినారు. ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏమైతే జరిగిందో దాని గురించి ఎక్కువగా థింకింగ్ చేస్తూ ఆలోచిస్తూ స్టక్ అని స్టక్ అనేది కనిపిస్తుందండి. అందుకనే వీళ్ళు చాలా స్లో మూమెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆలోచనలు అయితే మీ మీద చాలానే ఉన్నాయి, కానీ వీళ్ళు స్టెప్ తీసుకునే కాడికి వచ్చేలేకి కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. అంటే వీళ్ళు లేటుగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వాళ్ళు ఆలోచించిన ఎంత లేటుగా చేసినా కానీ మీ రిలేషన్ గురించి మళ్ళీ, కానీ వాళ్ళు లేటుగా వచ్చినా కానీ ఒక స్టేబుల్, ఒక స్థిరమైన ఆఫర్ అయితే స్థిరంగానే మీ లైఫ్లో ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. చూడండి, ఇక్కడ సెలబ్రేషన్స్ వచ్చింది. వాళ్ళంతా వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ మనసంతా మీ దగ్గరే ఉంటుంది. మీతో ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటారు. అంటే మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది సంతోషకరమైన లైఫ్ అనేది వాళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేది ఈ రోజు నాకు కనిపిస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.